జహీరాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్పై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారంటూ ఆ పార్టీ నేతలు ఫైర్ అయ్యారు. అభివృద్ధికి నిరంతరం కృషి చేసే నాయకుడిపై తప్పుడు ప్రచారాలు చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని, చెప్పుడు మాటలు విని ఓ మంచి నేతని ప్రజాసేవకి దూరం చేయొద్దంటూ ఓటర్లకు పార్టీ సభ్యులు సూచించారు.
మనం ఎక్కడ కూడా ప్రధానమంత్రి వచ్చినాక బీబీ పాటిల్ వాళ్ళు గెలిచిన తర్వాత గెలుస్తాడు, గెలిచిన తర్వాత మనకు డెవలప్మెంట్ కళ్ళ కూడా కనబడుతుంది. ఏం లేకుండానే ఒక 11,000 కోట్ల అభివృద్ధి జరిగింది మనకు. ఈ రోడ్లన్నీ జోగిపేట టౌన్ 18-17 కోట్లు ఈ జోగిపేట టౌన్దే మనం నేషనల్ హైవేలకి వెళ్ళి ఇచ్చే ఫండ్స్ డైవర్ట్ చేయడం జరిగింది. ఈ లైట్లు పెట్టడం కానీ ఈ రోడ్ అంతా మరి ఎంపీ గారు కృషి వల్లనే జరిగింది. ఎంపీ గారు ఏం చేసారు అనుకున్న అనే వాళ్లకు ఇది ఒక మెసేజ్ ఇవ్వడమే తప్ప అదేదో విమర్శ కాదు. ఓబీసీకి అయితే తక్షణమే మాట ఇచ్చింది కనుక ఓబీసీ జరిగిపోతుంది. ఇంకా డెవలప్మెంట్ మనకి ఇండస్ట్రీల పరంగా కానీ ఇంకా డెవలప్మెంట్ పరంగా కానీ మనకు అభివృద్ధి జరుగుతుంది. మనం ఖచ్చితంగా బీబీ పాటిల్ని గెలిపించుకుంటే రాబో తరాలకు చాలా మంచి జరుగుతుందని మేము ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
బీబీ పాటిల్ గారికి తెలుగుతో పాటు మరాఠీ, కన్నడ, హిందీ, ఇంగ్లీష్లో కూడా మాట్లాడి కమ్యూనికేట్ చేయగలిగే సత్తా ఉన్న నాయకుడు. నేను మదన్ మోహన్ రావు గారికి ఒక సవాల్ విసురుతున్నా నేను. మరి మీరు భాష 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 అని మాట్లాడుతున్నారు కదా, మరి ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ ఒక ప్రముఖమైన పార్టీ. ఇదే పార్టీకి అధ్యక్షురాలుగా ఉన్న సోనియా గాంధీకి భారతదేశంలో ఉన్న ఏ మరాఠీ వచ్చు, ఏ కన్నడ వచ్చు, ఏ తెలుగు వచ్చు, ఏ బెంగాలీ వచ్చు, అఫీషియల్గా ఉన్న 22 లాంగ్వేజెస్లో ఏ లాంగ్వేజ్ వచ్చని చెప్పి తనకి ఏ అర్హత ఉందని చెప్పి భారతదేశంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలుగా ఉన్న ఆ పార్టీలో నాయకుడైన ఆ నాయకుడా మా బీబీ పాటిల్ గారికి తెలుగు రాదని చెప్పి మాట్లాడుతున్నాడు ఈరోజు. ప్రజలారా, మీరందరూ గమనించాలి. బీబీ పాటిల్ గారు ఈరోజు అనర్గళంగా ఎక్కడ సభ జరిగితే అక్కడ తెలుగులో మాట్లాడుతున్నారు. అది ప్రజలు గమనించట్లేదా? సంగారెడ్డి నుంచి అకోలా వరకు, అలాగే మద్రూరు నుంచి రుద్రూరు వరకు 4,000 పైచిలుకు, 4,000 కోట్ల పైచిలుకు సంపద ఉందో అంత బడ్జెట్తోని అన్ని రోడ్లు, ఇంకా వేల కోట్లలో సీసీ రోడ్లు, హైమాస్ లైట్లు, మరి ఇవన్నీ మీ తాత తెచ్చిండా? మరి మీ ఎంపీ గారు తేలేదా? తెలీదా మీకు? ప్రతి విలేజ్లో సెంటర్లలో హైమాస్ లైట్లు వెలుగుతున్నాయి. మనకి మన ప్రధానమంత్రి అంటే మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్స్ ద్వారా కొన్ని సీసీ రోడ్లు, కొన్ని వేరే వేరే రోడ్లు, వేరే వేరే స్కీములు, కేంద్రీయ విద్యాలయాలు, పాస్పోర్ట్ సెంటర్లు. మరి మదన్ మోహన్ రావు గారు మీ తాత తెచ్చిండా? మరి ఇవన్నీ మీరు మాట్లాడుతున్నారు. మీరు ఎంపీ గారు ఏం చేశారని మాట్లాడుతున్నారు. దయచేసి ప్రజలారా గమనించాలి.
నరేంద్ర మోడీ గారు ఒకటే ధ్యేయం, దేశం అభివృద్ధి కావడమే తన లక్ష్యం. అందులో భాగంగా జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం గత 10 సంవత్సరాలలో బీబీ పాటిల్ గారు చాలా కృషి చేశారు. ముచ్చటగా మూడోసారి మరి బీజేపీ పార్టీ నుంచి భారీ స్థాయిలో గెలిపించుకోవడానికి మరి జహీరాబాద్ పార్లమెంట్ ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడున్న ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ ఆయనకు ఇంకా బుద్ధి రావడం లేదు. 2 సార్లు బీబీ పాటిల్ చేతుల మీదుగా ప్రజలు ఆయనను ఓటమి చూసిన ఘనత ఆయనకు దక్కింది. మరి అది జీర్ణించుకోలేని స్థాయిలో సెకండ్ టైం బీబీ పాటిల్ గారు గెలుపొందిన విషయం పైన ఏ విధంగా గెలుపొందిండు, ఈయన తప్పుడు ఎన్నికల అఫిడవిట్లో తప్పుడు పత్రాలు ఇచ్చేసిండని చెప్పేసి హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. మరి హైకోర్టు నుంచి ఆయనకు వేసినటువంటి పిటిషన్ని డిస్మిస్ చేయడం జరిగింది. అంటే నీకు ధర్మాసనమే లెక్క చేస్తలేదు నీకు. నువ్వు.